ఈ వీడియోలో మనం వేడి వేడి ఆనియన్ పకోడీని చేసుకుందాం.
మళ్ళీ ఇంకొక వీడియోకి వచ్చేసాం ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చికెన్ pakoda. సారీ కాదు కాదు, చికెన్ తినచ్చు,
చికెన్ pakoda తినచ్చు. ఈరోజు onion pakoda. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవి రెండు చివర్లో చూద్దాం.
తొక్కలో వేయాలి,
సో దీనికి శనగపిండి, ఉప్పు, కారం.
మైదా పిండి,
సో ఇవి ఇప్పుడు ఏం చేయాలంటే కొంచెం క్రిస్పీగా కావాలంటే ఏం చేయాలి, నీళ్ళు వేయకుండా ఇందులో ఫస్ట్ కొద్దిగా ఉప్పు వేసుకుందాం. కొంచెం ఉప్పు వేస్తున్నాను.
ఇంకా కుంకుమ పువ్వు,
ఏంటి
కుంకుమ పువ్వు,
కుంకుమ పువ్వు కాదు అది, కారం అది. కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేస్తున్నాను.
మౌంట్ ఎవరెస్ట్, మిక్సీ మిక్సీ మిక్స్ ఇంకా రాలా.
ఇది
వామసలు ఎవరైనా వేస్తారా ఫ్రెండ్స్?
వేస్తారు ఫ్రెండ్స్. కొద్దిగా వామ్ వేసేసాను.
ఐదు పురుగులు పట్టినట్టుంది. స్పూన్ పురుగులు కాదు ఫ్రెండ్స్, వామ్ ఫ్రెండ్స్.
పురుగులు అనుకుంటారేమో అందరూ. సో వాము కూడా కొద్దిగా వేసాం. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ ఆనియన్ మొత్తం దీంట్లోకి వేసేసుకుందాం. మరిన్ని ఆనియన్స్ వేసి కొద్దిగా శనగపిండితోటి బాగా పిసకాలి. పిసికితే ఏంటంటే ఆనియన్లో ఉన్న నీరు మొత్తం
బజ్జీలో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు తెలుసా ఇది ఫ్రెండ్స్? ఐస్, చిల్లీ, ఇంకా ఆనియన్. ఒక స్టోరీ. ఐస్ ఇంకా పచ్చిమిర్చి ఇంకా ఆనియన్ నడుచుకుంటా వెళ్తున్నాయి. అప్పుడు ఒక సన్ను వచ్చి ఐస్ని కరగబెట్టేశాడు. నెక్స్ట్ చిల్లీ అండ్ ఆనియనే ఉంది. సో వెళ్తా వెళ్తా అప్పుడు ఒక బజ్జీ అమ్ముకున్నవాడు పచ్చిమిర్చి తీసుకొని బజ్జీలు వేసేసుకున్నాడు. ఎవ్వరు లేకుండా ఏడుస్తుంది. అప్పుడే దేవుడు వచ్చి చెప్పాడు, దీన్ని ఏమన్నా కోస్తే మంట కళల్లో బడ్డి నీళ్లు వస్తాయి అని అన్నాడు. తర్వాత బోండాలు అమ్మేవాడు తీసుకున్నాడు, కట్ చేశాడు.
నీళ్ళు వచ్చేసినాయా?
సో అదే ఫ్రెండ్స్ స్టోరీ. మీరు ఎప్పుడైనా యూట్యూబ్లో చూసారనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి మాకు.
దాదాపు కలిపేస్తాం. కొంచెం వాటర్ వేసుకొని ఇంకా తీసేద్దాం. ఇంకా
సరే ఫ్రెండ్స్, నేను పాట మూడ్లో ఉన్నాను.
అందరూ వింటున్నారు నీ పాటలు.
నాకు
నువ్వు పాడేవుగా ఇప్పుడు దాకా, రికార్డింగ్లోనే ఉంది.
టడన్ టడన్
సో మన పిండి రెడీ అయిపోయింది. సో ఇక ఆయిల్ని వేడి చేసుకొని దాంట్లో వేసేసుకుందాం. మన ఆయిల్ దాదాపు వేడెక్కింది, కొంచెం టెస్ట్ చేద్దాం. వేడెక్కింది. సో ఇంకా పకోడీ వేసేద్దాం. పకోడీ కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేలాగా వేపి తీసేద్దాం. మీరు కూడా ఈ పకోడీని ట్రై చేసి కింద కామెంట్స్లో పెట్టండి ఎలా ఉందో టేస్ట్. సో పకోడీ మంచి కలర్ వచ్చింది, ఇక తీసేద్దాం. లేదా టేస్ట్ చూస్తావా?
ఎస్ నాన్న, అందుకని కారం లేదు.
ఇలా కారం వేయాలా ఇంకొంచెం?
You have some కారం and post.
Pass చేసేది కారం వేసి. సో ఫ్రెండ్స్, Vedaanshకి కారం సరిపోలేదంట, సో అయినా కూడా చాలా బాగుంది. సెకండ్ బ్యాచ్ వచ్చేసరికి ఫస్ట్ బ్యాచ్ దాదాపు అయిపోవచ్చింది, తినేసాం. సో ఇది మన సెకండ్ రౌండ్ కూడా ఉడికిపోయింది, మంచి కలర్ వచ్చింది. సో వీటిని కూడా తీసేద్దాం. సో ఇలా చేతితోటి విడివిడిగా వేస్తే ఏంటంటే పెద్ద పెద్ద గడ్డల్లాగా ముద్దల్లాగా రాకుండా బాగా నీట్గా ఉంటుంది. సో మన దగ్గర ఉన్న పిండి మొత్తం అయిపోయింది. ఇదే లాస్ట్ రౌండ్. లాస్ట్ రౌండ్ కూడా మంచి కలర్ వచ్చేసింది. సో ఇవి కూడా తీసేస్తున్నాను. మన పకోడీ రెడీ అయింది. ఇప్పుడు కూరగా ఈ కరివేపాకు పచ్చిమిరపకాయలని కొంచెం ఆయిల్లో వేడి చేద్దాం.
సో ఇది కూడా రెడీ అయింది. సో ఇప్పుడు మన పకోడీ రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you friends.